మీడియాలో ప్రింట్ మీడియాలో ధరాపురి అరవింద్ మధ్య కాంగ్రెస్ పార్టీ పైన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుల పైన అనుచిత వ్యాఖ్యలు అసందర్భమైన మాటలు మాట్లాడుతూ పార్లమెంట్ ప్రజలను పట్టుగా పట్టించే ఒక ప్రయత్నం చేస్తున్నారు ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ బిఆర్ఎస్ ఒక్కటేనని బీజేపీ వాళ్ళు కార్యకర్తలు చేస్తున్నటువంటి ఆందోళన కాంగ్రెస్ పార్టీ నాయకుడు జీవన్ రెడ్డి అని బిఆర్ఎస్ కాంగ్రెస్ ఒక్కటేనని తప్పుడు ప్రచారాలు చేస్తుంది ఈ పార్లమెంటు ప్రజలకు తెలియని కాదు గత రెండు వందల మూడు సంవత్సరాలుగా బీఆర్ఎస్ బీజేపీ స్వాధీనం చేసి ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో కళ్యాణం సిద్ధమైనటువంటి పరిస్థితి ఇద్దరు ప్రజలను గమనించే సాక్షాత్ ఈ పార్లమెంటులో ఎంపీగా ఉండి ఐదు సంవత్సరాలు అసమర్థుడిగా ముద్ర వేసుకున్నటువంటి చెప్పులతో చెంపల మీద కొట్టి కొరత గెలి నిజామాజు తిరిగి పంపించు ఎందుకు పంపించారు అసమాన్యుడు సన్నాసి ఒక దత్తాను మళ్ళీ ఎంపీగా గెలిపించుకొని ఐదు సంవత్సరాల ఇబ్బందులకు గురైన మేము మళ్ళీ ఎమ్మెల్యే గెలిపించుకుంటే వినేకరణ భరించాలని ఇప్పుడు అక్కడ పోతే కార్యకర్తలు అందరూ పాప మళ్ళకి ఇంతకుముందు ఈ జిల్లాలో తెలుసు అరవిధు క్యారెక్టర్ కానీ ఆయన యాటిట్యూడ్ కానీ ఆ కొత్త సైడ్ దగ్గర కొన్ని రోజులు నమ్మిరు నిన్న ఎమ్మెల్యే మొత్తం చూడ్చుకున్నారు అవి తెలిసినటువంటి కార్యకర్తలు ఆయన ఇటువంటి అసమర్తు మళ్ళీ మనకు పార్లమెంట్ సభ్యుడిగా వస్తే నష్టమవుతుందని బీజేపీ కార్యకర్తలే నీ నోడగొడతావు నువ్వు మాకు అద్దు అని ధర్నాలు ఆత్మహత్యకు పాల్పడటారు కరపత్రాలు వంచడం చేస్తుంటే దానికి మా నాయకుడు జీవన్ రెడ్డి వెనుకున్నాడు వెనుకుని నడిపిస్తున్నాడు నాయకుడు దశాబ్దాలకు పైగా ఒక నిబద్ధతతో రాజకీయం చేసినటువంటి ఆయనకు కుట్రలు ఉండడం ప్రజలతో ఉండడం ఓటమి గెలుపుతో సంబంధం లేకుండా వాస్తవాన్ని ప్రజలకు వాస్తవాన్ని ప్రజలకు తెలియాలనేది ఒక ఉద్దేశంతోనే రాజకీయాలను ఆయన సంవత్సరంలో రెండు వందల యాభై రోజులు ప్రజల దగ్గర మిగతా రోజులు అసెంబ్లీలో పార్లమెంటుల్లో ఉంటారు ఈయనలాగా విదేశాల్లో పబ్బులలో అరవింద్లాగా కాన్స్టిట్యూన్సీలు వదిలిపెట్టి కేవలం పేపర్ ఫుల్లాగా పత్రికలకు సెసిమిట్లు పెట్టడం లాంటి కార్యక్రమాలు చేసే వ్యక్తి కాదు జీవన్ రెడ్డి అందుకే చెప్తున్నాం ఖబాదార్ బీజేపీ నాయకుల కాంగ్రెస్ పార్టీ పైన కాంగ్రెస్ నాయకుల పైన ఎలాంటి వ్యాఖ్యలు చేసినా దాన్ని తీవ్రంగా పరిగణిస్తాం అంతేకాదు సాక్షాత్తు ఈ అరవింద్ మార్పు అని తెలంగాణ ఉద్యమ సమయంలో ఉన్నటువంటి ఎవరైతే ఆత్మహత్యలు చేసుకున్నటువంటి కొంతమంది యువకులు ఈయన నమ్మి ఈయన తప్పుడు ఆలోచనలకు వ్యక్తి జైతాలకు సంబంధించిన బీజేపీ కార్యకర్త కిరోజిన్ పోసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు దానికి మా పైన చెప్పడం అనేది ఏదో అరవింద్ యొక్క అజ్ఞానానికి ఒక నిదర్శనం ఖచ్చితంగా ఇప్పుడు ఈ పత్రిక ముఖంగా చెప్పేది ఏంటంటే రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపుతాయి గతంలో ఈ పార్లమెంట్ లో కవితకు ఏ విధంగా అయితే కరుణ ఇప్పుడు ఇక్కడ ఉన్న ప్రజలందరూ చూస్తున్నారు అరవింద్ కు అదే పనిచేద్దామంటారు ఖచ్చితంగా అరవింద్ది రాసుకొని మీరు డేట్ అండ్ టైం ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మూడో స్థానంలో ఉంటాడు ఈ ఎలక్షన్లో డైరెక్ట్ కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ ఎలక్షన్ అడుతాయనే విషయాన్ని ప్రజలు అంటున్నారు అదే నిజం ఎంత మీరు చూసుకోండి ఇవన్నీ వాస్తవాలు చేసినటువంటి అరవింద్ ఏం చేయాలో పాల్పోక తప్పుడు ఆరోపణలు కాంగ్రెస్ పార్టీ పని చేస్తుంది నువ్వు ఎన్ని ఆరోపణలు మా చేసినా నీది మూడో స్థానం అనే గుర్తుంచుకోమని చెప్తున్నావు ఎన్నికలకు ముందు బాండ్ రాసిచ్చి పసుపు చేపించినటువంటి వ్యక్తి ఎందుకు ఈ రోజు వరకు అది ఎక్కడ పెడుతున్నావు ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నావు అని చెప్పలేకపోతున్నా సమాధానం చెప్పని ఈ రోజు వరకు ఆ షుగర్ ఫ్యాక్టరీ గురించి మాట్లాడలేదు మళ్ళీ ఎన్నికలకు ముందు నన్ను మళ్ళొక్కసారి గెలిపిస్తే నేను షుగర్ ఫ్యాక్టరీ తెలిపిస్తా అని చెప్తున్నాను నేను అడుగుతున్నా ఈ ఐదు సంవత్సరాలు ఏ గాడులు గాయబోయో నేను అడుగుతున్నాను తప్పుడు మాటలు తప్పుడు వాక్యాలు చేసుకుంటూ పబ్బం గడిపిన నీకు ప్రజలు ఓడగొట్టుకోరనే భయం గత అసెంబ్లీ ఎన్నికల్లో జీవరెడ్డికి జరిగిన శాస్తే ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో హాసనగర్ జీవన్ రెడ్డి ఆల్మూర్లో జీవన్ రెడ్డి జరిగిన శాస్తి అదే పని ఇప్పుడు ఈ పార్లమెంట్లో అరవింద్ జరుగుతుంది ఖచ్చితంగా అరవింద్ ఫెయిల్ చేస్తుంది బీజేపీ చేసినటువంటి తప్పుడు హామీలను ప్రజలకు తీసుకెళ్తూ రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ యొక్క అభ్యర్థి పార్టీ ఎవరు నియమించినా వాళ్ళను ముందుకు తీసుకెళ్లి ఎంపీగా కాంగ్రెస్ పార్టీ గెలిపిస్తారు ప్రజలు గెలిపించడం సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి బీజేపీ శ్రేణులకు అరవింద్కు హెచ్చరిస్తున్నాం నువ్వు ఇంకా భ్రమలలో ఉండి తప్పుడు మాటలు మాట్లాడితే నీకు జరిగే శాస్త్రి జరుగుతుంది సందర్భంగా తెలియజేస్తున్నాం